హాయ్ అండి, అందరూ బాగున్నారండి? ఈరోజు ఉదయాన్నే నేను టిఫిన్ చేద్దాం అనుకుంటున్నాను. శనివారం కాబట్టి పూరి చేద్దాం అనుకుంటున్నాను. పూరి బంగాళదుంప శనగపిండి కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఆశీర్వాద్ తీసుకున్నాను గోధుమ పిండి. మొత్తం గోధుమ పిండితోటే చేస్తాను నేను. ఇదిగోండి పిండి వేసుకుంటున్నాను కొంచెం. ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇదిగోండి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం మనం ఆయిల్ కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను.
పైన పడుకోమన్నా, పైన పడుకో.
ఇప్పుడు సాల్ట్ ఆయిల్ కలిపేసుకున్నాక
అలా పడుకో. చూడు, నల్ల గాలి గాలి
సరిపోద్ది. ఇందులో కొన్ని పాలు కూడా వేసుకుందామండి, పూరీలు మెత్తగా వస్తాయి. ఇందులో కొంచెం మనం కరచీర కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. కరచీ నూక లేదు. ఇలా కొన్ని కొన్ని వాటర్, కొన్ని పాలు వేసాను కదండి, కొంచెం వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి ముద్ద కలిపేసాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కూరకి స్టవ్ మీద పాన్ పెట్టేసుకుందాం అండి. స్టవ్ వెలిగించుకుని ఇది ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి మనం బంగాళదుంప కూర చేసుకుందాం. ఇప్పుడు పిండి మూత పెట్టేసుకుని కొన్ని ఇంకోండి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర తీసుకున్నాం. కొన్ని ఒక బంగాళదుంప తీసుకున్నాను. ఇందులో మనం శనగపిండి కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుంటాను. స్టవ్ వెలిగించుకుని ఇదిగోండి గిన్నె పెట్టాను కదండి, ఆయిల్ వేస్తున్నాను పూరీ కూరకి. ఆయిల్ హీట్ ఎక్కనియండి. దీంట్లోకి కొన్ని ఆయిల్ ఆవాలు వేసుకుందామండి. కొంచెం శనగపప్పు వేసుకుందాం, కొంచెం జీలకర్ర వేసుకుందాం.
ఈ పప్పులు బాగా వేపుకొని ఇందులో మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, దీంట్లో మనం ఇప్పుడు కొంచెం సాల్ట్ వేద్దాం. ఉల్లిపాయ మగ్గుతుంది కదా, కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం పసుపు వేసాను. ఇందులో మనం బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకున్నాం. మనం ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి శనగపిండి మనం ఇప్పుడు రెండు స్పూన్లు తీసుకున్నాను. కలుపుకొని ఇప్పుడు ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత మనం వేసుకుందాం. ఒకసారి మనం కలుపుకొని కలుపుకుందాం. బాగా ఉల్లిపాయది మగ్గిపోయింది కదండి. పూరీ కూరకు అంత బాగా మగ్గక్కర్లొద్దండి. మనం ఇందులో వాటర్ ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. మనం వాటర్ వేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒకసారి మనం ఉప్పు కూడా చూసేసుకుందాం. కొంచెం ఉప్పు తక్కువగా ఉంది కూరలో, కొంచెం సాల్ట్ వేస్తున్నాం. సరిపోయింది. మూత పెట్టేసుకొని ఒకసారి మరుగుతుంది కదా, సరిపోయింది. దుంప కూడా మనం దుంప కూడా ఉడికిపోద్ది.
కాసేపు ఒకసారి మనం మరుగుతుంది కదా తీసుకుని ఇదిగోండి శనగపిండి కలుపుకున్నాం కదా, ఇది వేసేసుకోవడం. ఇది కాసేపు ఉడికిపోద్ది అన్నమాట. పిండి గట్టిగా ఉంటే కొన్ని నీళ్ళు వేసుకుందాం. అంతే అండి, శనగపిండి బంగాళదుంప కర్రీ ఇది. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. మనం ఇలా పలుచగానే దింపుకోవాలండి, తర్వాత గట్టిగా అయిపోతుంది శనగపిండి కూర. మూత పెట్టేసుకుని ఒక నిమిషం ఉడికిన తర్వాత పక్కన దింపేసుకుందాం. మూత పెట్టేసుకుని ఇదిగోండి పక్కన ఆయిల్ ఆయిల్ పెట్టుకున్నాం. కూర పక్క తీసాను. ఇప్పుడు పూరీలు చేసుకుని వేపేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనం పూరీలు చేసేసుకుందాం. ఆయిల్ సిమ్లో పెట్టుకుంటే ఇలా పూరీలు చేసుకుని పక్కన పెట్టేసుకుని డీప్ ఫ్రై చేసేసుకుంటే ఈరోజు టిఫిన్ వచ్చి మనకి ఇవాళ జావలు అయ్యి ఏం తాగట్లేదు, పూరి చేద్దామని. నాన్నబాబు లే అమ్మా, పూరి చేస్తున్నా. ఇలా మనం పలచగా చేసుకోకూడదండి. పూరి చేయడం కూడా రాదంటున్నారు ఒక్కొక్కరు. మరి ఎలా పెంచుతున్నారో పిల్లల్ని తెలుస్తలేదు.
ఇలా చేసుకుని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది. మనం ఇదిగోండి పూరీలన్నీ చేసేసాను. ఇలా పెట్టుకుని ఒక్కొక్క పూరి కూడా మనం వేసుకుని వేపు తీసుకుందాం. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిపోయింది కదండి. ఇదిగోండి నేనైతే పెద్ద పూరీలు చేశాను. పెద్ద పూరీలు అయితే మూడు తిన్నా సరిపోతాయి. ఇదిగోండి వేస్తున్నాను. ఇలా పొంగుతున్నాయి కదండి మన పూరీలు. హోటల్లో పూరీలా ఉన్నాయి కదా, పెద్ద పూరీలే చేసుకోవాలండి, చిన్నవి కానీ. మా అమ్మాయి చిన్న పూరీలు చేస్తుంది. మా మా మనవాళ్ళకి చిన్న పూరీలు ఇష్టం అండి. కొంచెం పాలు వేసాం కదండి, అందుకు బాగా స్మూత్గా ఉండి బాగుంటాయి. ఇంకా దీంట్లోకి సూజీ రవ్వ అంటారు కదా, అది కొంచెం వేసుకుంటే క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇదిగో చూసారా పూరి ఎలా పొంగిపోతుందో. ఇదిగోండి పూరీలన్నీ అయిపోయినాయి, తీసేస్తున్నాను. స్టవ్ కట్టేసుకుందాం మనం ఇప్పుడు. ఇదిగోండి ఈరోజు మా టిఫిన్ వచ్చి పూరి శనగపిండి బంగాళదుంప కర్రీ చేశాను. ఈ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మట్టికి కామెంట్ చేయండి. ఈరోజు జావలు గట్రా ఏమీ కాయలేదు. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.